హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు హెల్తీగా పూరీలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఒక బౌల్లోని పూరి పిండిని ఒక 1 గ్లాస్ తీసుకుందామండి. 1 గ్లాస్ తర్వాత కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి పూరీలు. ఇలా దీన్ని కూడా ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఇందులోకి సరిపడా వాటర్ని పోసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోస్తే పిండంతా మెత్తగా అవుతుంది. సో మళ్ళీ పిండి కలపాల్సి వస్తుంది. ఇలా కంప్లీట్గా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక ముద్దలాగా చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇలా నొక్కి చూస్తే పిండి కొంచెం ఉబ్బినట్టు ఉంటుంది. అప్పుడు మనం బాల్స్లా చేసుకుందాం. ఇలా అన్నిటినీ రౌండ్గా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందాం అన్నీ. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు మనం పూరీని చేసుకుందాం. ఇలా పిండి వేసుకొని మనం పూరి కర్ర పెట్టి ఇలా మంచిగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకున్న తర్వాత అన్నీ పూర్తిగా ఒక ఎందులో అయినా వేసుకోండి. ఒక పేపర్ వేసుకొని అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసేద్దాం. ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, ఎందుకంటే మనం ఒకసారి వాడిన తర్వాత దాన్ని రీహీట్ చేయొద్దు. సో నేను కొంచెమే వేస్తున్నాను, సరిపోను. ఇప్పుడు పూరిని వేసేద్దాం. ఇలా ఆయిల్లోని కలుపుతూ చేసుకోవాలి. ఇప్పుడు వేరే సైడ్ తిప్పుకుందాం.
మనం ఎలాంటి మైదాని ఏది యూజ్ చేయలేదు, అచ్చం గోధుమ పిండితోనే చేసిన పూరీలు ఇవి. సో అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. పూరీలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ ఒక బౌల్లో వేసుకుందాం. చూసారు కదా పూరీలు ఎంత సాఫ్ట్గా మంచిగా పొంగినాయి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి.